Welcome to Neti Charithra News channel. పడ్డ తై బజార్ వేలంపాట. armoor మున్సిపల్ పట్టణ కేంద్రంలోని మున్సిపల్ కార్యాలయంలో శనివారం రోజు నిర్వహించిన తై బజార్ వేలంపాట వాయిదా వేసినట్లు armoor మున్సిపల్ కమిషనర్ రాజు తెలిపారు. తై బజార్ సర్కార్ వేలంపాటను ఇరవై రెండు లక్షల ఎనభై ఆరు వేల రూపాయలకు వేలంపాట మొదలవగా దానిపైన ఎవరూ వేలం వేయలేరు. అందుకు ఈ నెల ఇరవై మూడవ తేదీ వరకు వాయిదా వేయడం జరిగిందన్నారు. ఆ రోజున ఉదయం పదకొండు గంటల సమయంలో వేలంపాట పెడతామని, ఎవరైనా ఆసక్తి ఉన్నవారు ఆ వేలంపాటలో పాల్గొనవచ్చని ఆయన తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనము తైబజార్కి సంబంధించిన బహిరంగ వేలం పాట నిర్వహించబడింది. కానీ మనం ఏదైతే కనీసం మొత్తంగా నిర్ణయించిన ఇరవై రెండు లక్షల ఎనభై ఆరు వేల పాటకు ఎవరు కూడా ముందుకు రాకపోవడం వల్ల ఆ, వాయిదా వేయడం జరిగింది. వాయిదా వేస్తూ మళ్ళీ కొత్తగా అప్లికేషన్స్ తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా నిర్వహ డిసిషన్ తీసుకోవడం అనేది జరిగింది. కొత్త వాళ్ళు కూడా ఇప్పుడు ఇంకా ఎవరైనా ఆసక్తి గల వాళ్ళు ఉంటే మనం ఇంతకుముందు నిర్ణయించిన నిబంధనల ప్రకారం ఐదు లక్షల డీడీ, ఐదు వేల డిపాజిట్ సంబంధించి రిజిస్ట్రేషన్కి సంబంధించిన డీడీలు లేదా డీడీల రూపంలో ఆ ఆఫీసు కార్యాలయంలో మన వర్కింగ్ డేస్ అయినటువంటి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీలలో సాయంత్రం ఐదు గంటల వరకు, ఇరవై తేదీ ఐదు సాయంత్రం ఐదు గంటల వరకు కూడా దరఖాస్తులు, కొత్త దరఖాస్తులు ఎవరైనా వస్తే మేము స్వీకరిస్తాము. తదుపరి బహిరంగ వేలంపాట తేదీని ఇరవై ఒకటో తేదీ అనగా శుక్రవారం ఉదయం పదకొండు గంటలకు ఆ, నిర్ణయించాలని నిర్ణయించడం జరిగింది. Thank you.
గతంలో బకాయి
అని చెప్పేసి నా దృష్టికి వచ్చింది. అందులో ఒకరికి కే మన శివ శివగారు అని చెప్పేసి ఉన్నారు. తను కోర్టు కేసు ఒకటి ఉంది. దానికి మేము మేము కూడా రికవరీ పిటిషన్ అనేది తన సందర్భంగా ఖచ్చితంగా మేము కూడా రికవరీ పిటిషన్ వేస్తామని చెప్పి చెప్పాము. మొన్నటి వరకు కూడా కోర్టుకు సెలవు ఉండడం వల్ల ఆ, ఆ ప్రక్రియ అనేది జరగలే, ఆ, సజావుగా అది మనకు జరగలేదు. ఇప్పుడు అతి త్వరలోనే మేము కూడా రికవరీ పిటిషన్ వేసి దాన్ని కూడా తీసుకుంటాము. ఈ సంవత్సరానికి సంబంధించి అంటే ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించిన బకాయిలు అయితే నేను వచ్చాక పద్నాలుగు లక్షలు అనేది చాలా వసూలు చేశాము. ఈ రెండున్నర పీరియడ్కి సంబంధించిన ఐదు లక్షల డెబ్బై మూడు వేల చేంజ్ అమౌంట్ ఎవరు ఎస్ఆర్ రమేష్ గారి పేరు పైన ఉంది. తనకు మేము కలెక్టర్ గారి ఆదేశాలు తీసుకొని జూన్ ముప్పై వరకు ఇచ్చాము. ఈ మనకు ఈ నెలలో ముప్పై తేదీ వరకు అవకాశం ఉండడం వల్ల వాళ్ళు ఖచ్చితంగా మేము వసూలు చేస్తాము. దానికి సంబంధించి మన దగ్గర బ్లాంక్ చెక్స్ కూడా ఉన్నాయి. ఇంతకుముందు ఇలాంటి జాగ్రత్తలు తీసుకోలేరు, బట్ మనం మాత్రం తీసుకునే ఇచ్చాము. ఒకవేళ వాళ్ళు ఇవ్వని పరిస్థితి ఉంటే మనం డిపాజిట్ చెక్స్ డిపాజిట్ చేసేస్తాము. బౌన్స్ అయినప్పుడు తదుపరి యాక్షన్ తీసుకుంటాం. అలాగే కట్టని యెడల రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రకారం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం.
Thanks for watching. Like, share and subscribe.